హాయ్ అండి, నమస్తే. Welcome back to this is by Vandana YouTube channel. ఈరోజు స్పెషల్ chickenfry అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్టైల్లో మీరు కనుక chickenfry చేస్తే గ్రేవీ కూడా మంచిగా వస్తుందన్నమాట. మనం దీన్నైతే పెళ్ళిళ్ళలో కూడా చాలామంది ఇలాగే చేస్తూ ఉంటారు, కానీ దానికి కొద్దిగా డిఫరెంట్ స్టైల్ని యూజ్ చేసి నేను చేశానండి. నిజంగా చాలా బాగుందన్నమాట. గ్రేవీతో పాటుగా ముక్క కూడా మంచి టేస్ట్ వచ్చింది. అలాగే చూసారా ఎంత సాఫ్ట్గా ఉడికిందో, ఇలా సాఫ్ట్గా కూడా వస్తుందండి, టేస్టీగా కూడా ఉంటుంది. దీన్ని ఎలా చేసుకోవాలో కంప్లీట్ వీడియో చూపిస్తానండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం నేను ముందుగా 1 కేజీ మీడియం సైజు ముక్కలున్న చికెన్ని తీసుకున్నానండి. మీడియం సైజుగా చికెన్ పీసెస్ అన్నీ కట్ చేయించుకోవాలి. ఇలా ముక్కలన్నిటినీ ఒక 2 సార్లు వాటర్తో కడిగేసుకున్న తర్వాత నేను ఫస్ట్ 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నానండి. అలాగే కొద్దిగా జీలకర్ర పొడిని వేసుకున్నాను. అలాగే దీంట్లోకి కొద్దిగా గరం మసాలాను కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల కారాన్ని అయితే వేసుకుంటున్నానండి. మీరు కారం చూసి అడ్జస్ట్ చేసుకోండి, నేను వేసుకుంది ఫుల్గా చెప్తే 2 టేబుల్ స్పూన్లు. అలాగే దీంట్లో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్దని నేను వేసుకుంటున్నానండి. కొంచెం బరకగానే ఇక్కడ అల్లం వెల్లుల్లి దీంట్లో బాగుంటుంది. అలాగే కొద్దిగా పసుపు వేసేసుకొని ఇక్కడ మనము కర్డ్ యాడ్ చేసుకోవాలండి. మీరు తీసుకున్న కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా తీసుకోండి. నేనైతే ఒక 3.5 టేబుల్ స్పూన్స్ కర్డ్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ముక్కలకంతా మంచిగా మ్యారినేషన్ పట్టేలాగా మనం కలిపేసుకోవాలండి. ముక్కని గట్టిగా మంచిగా నలుపుతూ మనము ముక్కలకు ఈ మసాలా అంతా పట్టాలండి. అలా పట్టేలాగా గట్టిగా కలిపేసుకొని ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అలా 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మంచి మసాలా మొత్తం ముక్కలకు పట్టి భలే రుచి వస్తుందన్నమాట. ఇప్పుడు మనము కర్రీ అయితే చేసుకుందాం 2 గంటల తర్వాత. దీనికోసం నేను ఒక వెడల్పాటి ఫ్రై ప్యాన్లో చేసుకుంటున్నానండి. దాంట్లోకి ఆయిల్ వేసేసుకొని ఓల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ వేసుకోవాలండి. మీ దగ్గర ఉన్న మసాలాలు వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట ఇలా ఆయిల్లో స్పైసెస్ అన్నీ వేగించడం వల్ల. అలాగే ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని నేను ముక్కలుగా చిన్నగా కట్ చేసుకొని ఇందులో అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇవి బాగా వేగాలి, పచ్చిదనం పోయి మంచి రంగు మారేంత వరకు వీటిని వేయించుకోండి. అలాగే ఇవి వేగేటప్పుడు దీంట్లోకి ఒక 5 వరకు పచ్చిమిరపకాయల్ని వేసుకుంటున్నానండి నేను ముక్కలుగా కట్ చేసుకొని. ఆల్రెడీ కారం కూడా నేను మంచిగా వేసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి కూడా మంచిగా వేసుకోవాలన్నమాట, ఎందుకంటే ఇది కొంచెం స్పైసీగానే బాగుంటుంది. ఈ స్పైసీనెస్కి తగ్గట్టుగా మిగతా కూడా అన్నీ పర్ఫెక్ట్గా కుదిరి బాగుంటుందన్నమాట టేస్ట్. ఇప్పుడు ఉల్లిపాయలంతా మంచిగా రంగు మారిన తర్వాత ముందుగా మనం చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అయితే వేసుకోవాలండి. 2 గంటల తర్వాత చూడండి ఆటోమేటిక్గా దాంట్లోని ముక్క అన్నది మనకు సాఫ్ట్ టెక్స్చర్ వస్తుందన్నమాట. ఎప్పుడైనా చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా కూడా మనము ఎక్కువసేపు మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ముక్కలు అన్నవి మంచి సాఫ్ట్ టెక్స్చర్ వస్తాయన్నమాట. అందుకని ఎక్కువసేపు అంటే టైం ఉంటే 2-3 గంటలు, లేదు అంటే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ముక్క మంచిగా వస్తుంది. అలాగే మంచి టేస్ట్ కూడా వస్తుందండి కర్రీకి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లో వేసిన చికెన్ని అంతా కలిపేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఉంచుకోవాలండి. ఇలా చూసారా, వాటర్ అన్నవి దాంట్లోనే ఫామ్ అవుతాయి ఈ చికెన్లోకి. ఎందుకంటే మనం వేసిన మసాలాలతో పాటుగా చికెన్లో నీరు ఉంటుంది, అలాగే కర్డ్ కూడా వేసాం కాబట్టి దాని నుంచి కూడా ఇలా నీరంతా వచ్చి మంచిగా అవుతుందన్నమాట. అంతా మళ్ళీ ఇంకొకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టి ఇంకొక 10 నిమిషాలు ఉంచేసుకున్న తర్వాత ఇంతసేపు మనం కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలండి. ఇలా ఆయిల్ చూసారా అక్కడక్కడ పేరింది. ఇలా పేరుతున్న టైంలోకి మనం స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకున్నారనుకోండి, ఈ వాటర్ అన్నది మంచిగా ఎవాపరేట్ అయ్యి ఆల్రెడీ చికెన్ ముక్క అన్నది ఉడికిపోతుంది అనమాట ఈ 10 to 15 మినిట్స్లో. ఇప్పుడు ఆ వాటర్ ఎగిరిపోయి మనకు chickenfry అవ్వాలి. అలా కావడం కోసం అని ఇలా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఈ వాటర్ అంతా అయిపోతాయి. ఇలా పెట్టేసుకొని దీన్ని కంటిన్యూస్గా కలపకుండా మధ్య మధ్యలో కలుపుతుండాలండి. కంటిన్యూస్గా కలిపితే ముక్క అన్నది చితికిపోతుందనమాట. అలా కాకుండా ఉండడానికి మీరు ఒక 2-3 మినిట్స్కి ఒకసారి అలా చూసుకోవాలన్నమాట. చూసుకుంటూ కలిపేసుకోండి. వాటర్ అన్నీ దగ్గర పడిపోతూ ఉంటాయి. ఇలా దగ్గర పడుతున్నప్పుడు ఆ టెక్స్చర్ అన్నది చూసారా ఎంత బాగా వస్తుందో. అలాగే రంగు కూడా చూడండి, దగ్గర పడిన కొద్దీ రంగు మంచిగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పొడిని నేను వేసుకుంటున్నానండి. అలాగే ఈ కొబ్బరి పొడి కూడా మంచిగా ఫ్రెష్గా చేసుకోండి, భలే రుచిగా ఉంటుందన్నమాట. కొంతమంది కొబ్బరి పొడి ఎండు కొబ్బరి పొడి కాకుండా పచ్చి కొబ్బరి కూడా వేసుకుంటారండి. దాంతో టేస్ట్ బాగుంటుంది, కానీ ఎండు కొబ్బరి ఫ్లేవరే ఈ ఫ్రైకి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే నేను దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యినైతే వేసుకున్నానండి. ఇది ఇంకా నెక్స్ట్ లెవెల్ టేస్ట్ని ఇస్తుందన్నమాట ఈ నెయ్యి అనేది. మనం ఇలా నెయ్యి వేసి ఒక్క 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకున్నా సరిపోతుంది, లేదా మీడియం టు హై ఫ్లేమ్లో అయినా కానీ పెట్టేసి కలుపుతూ ఇలా ఫ్రై చేసుకున్నారనుకోండి, ఆ నెయ్యి టేస్ట్ సూపర్ వస్తుంది చికెన్కి. అలాగే చూడండి మనకు ఆయిల్ కూడా ఎంత మంచిగా బయటకు కనిపిస్తుంది అని చికెన్ వేగి అలా ఆయిల్ అన్నది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా ధనియాల పొడి వేసేసుకొని అది కూడా ఇంకొక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మీద నుంచి కొత్తిమీర జల్లేసుకుంటే సూపర్గా మనకు chickenfry అయితే రెడీ అయిపోతుందండి. ఇది మనము అన్నంలో అయినా పెట్టుకోవచ్చు, చపాతీలో అయినా పెట్టుకోవచ్చు, పులావ్స్, బగారా రైస్ ఇలా దేంట్లోనైనా వేసుకోవచ్చండి. అలాగే దీన్ని మనము స్టార్టర్లా కూడా, అంటే వెడ్డింగ్స్ అప్పుడు కానీ లేదన్నా ఫంక్షన్స్ అప్పుడు స్టార్టర్లు చాలా ఎక్కువగా తింటుంటారు, అలాంటి టైంలో కూడా పెట్టుకోవచ్చండి. డీప్ ఫ్రైలే కాకుండా ఇలా మంచిగా ఫ్రైని పెట్టుకుంటే కూడా భలేగుంటుందన్నమాట. నేను మా ఇంట్లో కొత్తిమీర పెంచుకుంటానండి. ఆ కొత్తిమీరని ఇక్కడ వేశాను. ఎంత ఫ్రెష్గా ఉంది చూసారా. ఇంట్లో అలా చిన్న చిన్న తొట్టెల్లో పెట్టుకొని మనకి కొత్తిమీర కానీ పుదీనా కానీ పెంచుకుంటే మంచిగా ఉంటుందన్నమాట. ఎప్పుడంటే అప్పుడు వేసేసుకోవచ్చు. అంతే. ఇంకొక 5 నిమిషాలు నేను కొత్తిమీర వేసిన తర్వాత కూడా ఫ్రై చేసేసానండి. చూసారా ఎంత బాగా రెడీ చికెన్ ఫ్రై అన్నది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియోని లైక్ చేసి మన వాళ్ళకైతే ఈ వీడియోని షేర్ చేయండి. మరొకసారి మళ్ళీ ఒక వీడియోలో కలుద్దాం. అలాగే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీ వరకు చేరాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని నోటిఫికేషన్స్ మీ వరకు అందుతాయి. Thank you.